మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో బతికి ఉన్న రోగిని మార్చురీలో భద్రపరిచిన ఘటనకు కారణమైన ఇద్దరు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను తొలగించినట్లు ఎమ్మెల్యే మురళీనాయక్ తెలిపారు. వీరిలో ఒకరు సూపర్వైజర్ కాగా మరొకరు సెక్యూరిటీ గార్డ్ అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్లతో ఎమ్మెల్యే సమీక్షా సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహతో మాట్లాడినట్లు పేర్కొన్నారు. రోగుల పట్ల డాక్టర్లు, సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని ఈ సందర్భంగా తెలిపారు.
మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి మన గవర్నమెంట్ హాస్పిటల్ మార్చురీలో ఒక మనిషిని బతికుండగానే మార్చురీకి తరలించారన్న దాని మీద నిన్న నేను హాస్పిటల్ రావడం, రాజ్ అనే పేషెంట్ జయరాం అతనిది. వాస్తవానికి ఆ పేషెంట్ ఎవరైతే ఉన్నారో ఆయనకు భార్య వెళ్ళిపోయి దాదాపు 5 సంవత్సరాలు అయిపోయింది. వచ్చి తాగుబోతులాగా తయారయ్యి అడపా దడపా ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తూ వచ్చిన డబ్బుతోనే తాగి తాగి ఇక్కడ వచ్చి క్యాంటీన్ వద్ద పడిపోవడం, ఇక్కడ క్యాంటీన్ సిబ్బంది భయపడి ఈయన చనిపోయాడు మా మీదకి వస్తుందనే భయంతోనే వారు తీసుకెళ్లి మార్చురీలో పడిపోవడం, అది నిజంగా కూడా రాష్ట్రాన్ని కుదిపేసిన సంఘటన. దాని గురించి వివరాలు తీసుకొని నిన్న హెల్త్ మినిస్టర్ అయినటువంటి దామోదర్ రాజనరసింహ గారు కూడా ఒక అరగంట సేపు బ్రీఫింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిన్న డిఎంఈ ఆఫీస్ నుంచి ఒక ముగ్గురు స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీం నిన్న వచ్చేసి వాస్తవ ఘటనలు, వాస్తవాలు ఏంటని అన్నీ తెలుసుకొని నిన్న వారికి రిపోర్ట్ తయారు చేసి గవర్నమెంట్ ఇవ్వడానికి వారికి రిపోర్ట్ తయారు చేయడం జరిగింది. అంతేకాకుండా మొన్న జరిగినటువంటి ఏవైతే చిన్న చిన్న తప్పిదాలు ఉన్నాయో అటువంటి తప్పిదాలు జరగకూడదనే ఉద్దేశంతోనే ఈరోజు హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ ప్రిన్సిపల్ గారు, ఆర్ఎంఓ గారు వీరి సమక్షంలో డిపార్ట్మెంట్ హెడ్లను, అదేవిధంగా నర్సింగ్ స్టాఫ్ వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. వాస్తవానికి నర్సింగ్ స్టాఫ్లో కూడా తీవ్ర అశ్రద్ధ ఉంది. ప్రజల్లో పేషెంట్స్ సరిగ్గా కేర్ చేయకపోవడం, వాళ్ళ గురించి డీటెయిల్స్ తెలియకపోవడం, ఎంతసేపు ఆ ఫోన్లలో వీడియో చాటింగ్లు తప్ప వేరే పని చేయడం అనేది తెలిసి వాళ్ళని గట్టిగా మందలించడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ల విధుల్లో ఎక్కడైనా నిర్లక్ష్యం జరిగితే తీవ్ర యాక్షన్లు ఉంటాయని చెప్పేసి వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళకు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రివ్యూ మీటింగ్ తర్వాత కొంత ఇంప్రూవ్మెంట్ వస్తుంది. అదేవిధంగా ఏదన్నా కూడా మార్చరీకి ఏ బాడీ పోయినా ఇక్కడ ఉన్నటువంటి సీఎంఓ సర్టిఫై చేసి కీస్ ఇస్తేనే మార్చరీ తాళాలు తీయాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఆ దోబీ పనులు ఎవరైతే చేస్తున్నటువంటి ఆ ఇద్దరు వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి